అస్సలాము అలైకుం, నమస్తే friend, welcome to Anjum channel. ఈరోజు మనము ఫ్రాన్స్ కిన్నవా రైస్తో బిర్యానీ చేసుకుందాము. వీటికి మనకు కావాల్సిన పదార్థాలు చూద్దాము రండి. కిన్నవా రైస్, నెయ్యి, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కాజు, లవంగా, చెక్క, ఇలాచి, కొత్తిమీర, పుదీనా. వీటితో మనము చక్కటి హెల్తీఫుల్ కిన్నవా ప్రాన్స్ బిర్యానీ చేసుకుందాము. ఇది ఎలా తయారు చేద్దామో చూద్దాము రండి. కిన్నవా రొయ్యల బిర్యానీ చేసుకుందాం అనుకున్నాము కదా. కిన్నవా రైస్ని రాత్రి నానబెట్టాము. చూడండి, సన్న సన్నగా ఎలాంటి మొలకలు కనిపిస్తున్నాయో, ఎంతటి హెల్త్ఫుల్ ఫుడ్డో చూడండి. ఇది మనకు కొంచెం రేట్ ఎక్కువైనా ఏం పర్వాలేదు, మనం బయట తీసుకొని తింటున్న బిర్యానీల కన్నా ఇది చాలా మంచిది. మన హెల్త్ కన్నా మనకు కావాల్సింది ఏముంది నాన్న, చెప్పండి, అవును కదా? చూడండి నాన్న, మన గిన్నె వేడెక్కింది. దీనిలో మనము నెయ్యి వేద్దాము. నెయ్యి అలా వేడెక్కిన తర్వాత దీనిలో మనము ఇలాచి, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, లవంగ వేసాము. చూస్తున్నారు కదా, ఇలాచి యాలకులు అంటే రెండు ఒకటే, ఏదో అలా వచ్చేసింది, ఏమనుకోకండి. దాని తర్వాత మనం కాజు వేద్దాము. కాజు ఎక్కువగా ఎగనివ్వకండి నాన్న. ఆ తర్వాత ఆనియన్ అవన్నీ వేస్తాం కదా, దానిలో ఎక్కువగా ఎగుతాయి, అందుకని కొద్దిగా లైట్గా ఎగినా చాలు. చూస్తున్నారు కదా, ఆనియన్ ఆనియన్ కొద్దిగా వేగనిద్దాము. చూడండి నాన్న, ఆనియన్ ఎలా వచ్చింది. నేను ఇందాక చెప్పాను కదా కాజు ఎక్కువగా ఎగనివ్వద్దని చెప్పేసి. కాజు అలా ఎలా ఎగిందో చూడండి, ఆ కలర్ వస్తే చాలు మనకు.
దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. మనకు హెల్త్ కావాల్సిన ఐటమ్స్ కాబట్టి దానికి మనకు ఎంత కావాలో అంతే వేసుకున్నాము. ఎక్కువగా గరం మసాలాలు అలాంటివి ఏమి వాడకుండా చేసుకునే పదార్థాలు ఇవి. చూస్తున్నారు కదా, మనం గరం మసాలా అంటే ఇవి వేసుకున్నాం కదా చాలు. కావాలంటే కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాము. సాల్ట్ మనకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్. తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాము. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగితే మంచి స్మెల్ వచ్చింది నాన్న. మనం మామూలుగా రైస్ బిర్యానీకైనా కానీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితేనే మంచి కలర్ వచ్చింది భోజనానికి. దాని తర్వాత టమాటో, పచ్చిమిర్చి అలా వేసాను. చూడండి ఎంత పని నాన్న, ఎంతలో చేసుకోగలము. పచ్చి బిర్యా పచ్చి రొయ్యలు తినటం వల్ల మనకు హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటాయి నాన్న. అవి ఏమిటి అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని దూరం చేస్తాయి, గుడ్ కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ వస్తాయి. చూస్తున్నారు కదా, మన హెల్త్ ఎంతగా చక్కగా కాపాడుకోగలుగుతామో. మనకు ఫిష్ కానీ ఇలాంటి రొయ్యలు కానీ తినటం వల్ల స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. అలా తీసుకోవటంలో చాలా మంచిది. వారానికి ఒక్కసారైనా కానీ ఇలా తీసుకోవటం చాలా మంచిది. మనకు షుగర్ అనేది దరిదాపుల్లో కూడా రానికుండా చేస్తుంది ఈ క్వినోవా రైస్. మన స్టార్టింగ్ నుంచే క్వినోవా రైస్, రెడ్ రైస్ ఇలాంటివి, కొర్రలంటే జొన్నలంటే ఇలాంటివి తీసుకుంటూ ఉంటే మనకు షుగర్ అంటూ మనకు దరిదాపుల్లో కూడా రాదు నాన్న. మన హెల్త్ని మనం స్టార్టింగ్ నుంచి కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు దీనిలో కొంచెం కారం వేసుకుందాము. కారం తర్వాత ధనియా పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాము. కొంచెం వేగనిద్దాము. కమ్మటి వాసనలో ధనియా పుదీనా మంచి వాసన వచ్చింది. ధనియా అంటే కొత్తిమీర నాన్న, మేము ఇటు తొందరగా ధనియా అంటాము. అలా చూడండి, కారం అలా వేయటం వలన నూనెకు పట్టి ఆ రెడ్ కలర్ వచ్చేసింది. మనం కలర్లు వాడుకునే అవసరం లేకుండా ఉంటుంది.
నూనె విడిచింది కదా నాన్న. ఇప్పుడు దీనిలో మనం పచ్చి రొయ్యలు వేస్తున్నాము. పచ్చి రొయ్యలు మొత్తం చక్కగా శుభ్రం చేసి దానికి ఒకటికి నాలుగు ఐదు సార్లు క్లీన్ చేసి కొంచెం ఆ నీసు వాసన పోవటానికి మనం కొంచెం నిమ్మరసం, కొంచెంగా ఉప్పు వేసి వా వాటర్ ఇంకేదాకా ఉడకబెట్టాము. అలా ఉడికింది. దాన్ని తీసి పక్కన పెట్టిన రొయ్యలు ఇవి చూస్తున్నారు కదా. ఆ ఉప్పు కారం రొయ్యలకి ఎలా పట్టేటట్టుగా కాసేపు ఉడకనిద్దాం నాన్న. అంటే ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాము. ఆ తర్వాత తీసి చూద్దాము ఎలా ఉంటుందో. అలా చక్కగా నూనె విడుస్తుంది కదా. ఇప్పుడు దీనిలో మనము వాటర్ వేసుకుందాము. అంటే క్వినోవా రైస్కి ఒకటికి రెండు వేసుకుంటే చాలు. అలానే నేను ఒక్క కప్పుకి రెండు కప్పులుగా వాటర్ తీసి పెట్టుకున్నాను. ఇలా ఆ రొయ్యలు కూడా ఈ వాటర్లోనే చక్కగా ఆల్రెడీ మనం వండాము కాబట్టి, ఉడకబెట్టాము కాబట్టి అలా చక్కగా ఉడుకుతాయి. చూద్దాము మన బిర్యానీ ఎలా ఉంటుందో. అవును కదా, హెల్త్ఫుల్ హెల్త్ఫుల్ పచ్చి రొయ్యల క్వినోవా రైస్ బిర్యానీ. చూడండి నాన్న, అలా ఉడుకుతుంది కదా. దీనిలో మనము క్వినోవా రైస్ వేసేద్దాము. క్వినోవా రైస్ వేసాము కదా, ఇలా కలయి తిప్పుకుందాము. ఎంతైతే హెల్త్ఫుల్ ఫుడ్ చూడండి. ఇలా నేను ఒకటికి నాలుగు సార్లు పొద్దాకలు ఎందుకు చెబుతుంది అమ్మమ్మ అని అనుకోవద్దు నాన్న. మన హెల్త్కు మించింది ఏం లేదు. మనం కోట్లు సంపాదించిన ఈ రోజుల్లో ఆ కోట్లు తగ్గ హెల్త్ఫుల్ ఫుడ్ తినడానికి కూడా లేదు తెలుసా. పత్యాలని, ఈరోజు నేను రైస్ తీసుకోకూడదని, అలా అని ఇలా అని చాలా ఇబ్బందులు పడుతున్నాను నాన్న, ఇంజక్షన్లు చేసుకుని అలా. అలా లేకుండా మనం స్టార్టింగ్ నుంచే ఇలాంటి హెల్త్ఫుల్ ఫుడ్ తీసుకోవటం వల్ల మనకు ఏ ఇబ్బందులు ఉండవు, ఆ మందుల బారిన పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి హెల్త్ఫుల్ ఫుడ్ చేసుకుంటారని ఇంతగా మీకు నేను చెప్పాలి చెబుతున్నాను, అర్థం చేసుకోండి. చూస్తున్నారు కదా, క్వినోవా రైస్ అంటే కొంచెం రేటు గలదే కానీ చాలా హెల్త్ఫుల్ ఫుడ్ కదా నాన్న. మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ లేకుండా హెల్త్ఫుల్గా మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ దూరం చేసి షుగర్ రాకుండా ఇన్నిటికీ మమ్మల్ని కాపాడుతున్న ఫుడ్ మనం ఎందుకు దూరం చేసుకోవాలి నాన్న? మనం బయట నుంచి బిర్యానీలు తెచ్చుకుంటే వందలు అవుతున్నాయి. ఆ వందలే మనం ఖర్చు పెట్టుకొని మన ఇంట్లో చేసుకుంటే ఎంత స్వచ్ఛంగా చేసుకుంటున్నామో చూడండి. ప్రతిదీ చక్కగా వాష్ చేసుకొని చక్కగా మనకై మనం వండుకొని దీనిలో ఉన్న హ్యాపీనెస్ ఎంత బాగుందో చూడండి. చూస్తున్నారు కదా, చూద్దాము మన బిర్యానీ ఎలా వచ్చిందో. బిర్యానీని ఒకసారి కలియ తిప్పుకుందాము రండి, ఎలా ఉందో చూడండి. ఎంత చక్కగా ఉడుకుతుంది కదా. ఈ క్వినోవా రైస్ అమెరికన్స్ వాళ్ళు ఎక్కువగా వాడతారంట. చూస్తున్నారు కదా, చూడండి ఈ రైస్కి మొలకల్లా ఎలా వచ్చిందో చూడండి. ఏ విత్తనమైనా కానీ మనము నానబెట్టి మూటగట్టో లేకపోతే దేంట్లోనన్నా గాలి తగలకుండా ఇచ్చేస్తే కానీ మొలక రాదు. కానీ ఈ క్వినోవా రైస్ మామూలుగా మనం నానబెడితేనే అలా మొలకలా వస్తుంది. చూడండి ఎంతటి జీవత్వం ఉన్న ఇదో చూడండి ఎంత బాగుందో చూడండి. కాస్త రేట్ ఎక్కువైనా ఏమైంది నాన్న, తెచ్చుకుందాం. ఎప్పుడో వారంలో ఒకసారి ఇలా చేసుకొని తిందాం, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం షుగర్ వచ్చిన వాళ్ళు పథ్యాలు చేసి అలా ఉన్నారు ఇలా ఉన్నారు అనుకోకుండా ఇలా వండుకున్నాం అనుకోండి, వాళ్ళకి రైస్లా చక్కగా తినొచ్చు, మన బిడ్డలకి పెట్టుకోవచ్చు. మన బిడ్డలకి స్టార్టింగ్ నుంచి మనం ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అయ్యిద్ది నాన్న. మన ఇంట్లో ఏం తింటున్నామో పిల్లలు కూడా అదే తినాల్సి వచ్చింది, అవును కదా? అలానే తింటారు. ఎంతటి హెల్త్ఫుల్ ఫుడ్ చూడండి. ఒకసారి కలయి తిప్పుదాము రండి. చూడండి ఎలా వచ్చిందో. వాటర్ అంతా దగ్గర పడిపోయింది. క్వినోవా కూడా చక్కగా ఉడికిపోయింది, రొయ్యలు కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనము సిమ్లో పెట్టేద్దాము. సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టేస్తే చక్కగా ఉన్న ఆ నీరు ఇంకిపోయిద్ది. ఆ తర్వాత మనం చక్కగా తినేద్దాము. ఎందుకు ఈ సంతోషం అంటే ఇంతటి మంచి హెల్తీఫుల్ అయిన ఫుడ్, అవును కదా. మనం చికెన్ తెచ్చుకుంటాము వారం వారము, మటన్ తెచ్చుకుంటాము. ఒకసారి ఇలా కూడా చేసుకుని తినండి, ఎంతగా హెల్త్గా ఎంత బాగుంటుందో. మనం బయట నుంచి బిర్యానీలు తెచ్చుకొని తిని దానికి తోడు థమ్సప్లని జీరా సోడాలని ఎంతో తాగుతున్నారు. అలాంటి తాగాల్సిన అవసరం కూడా లేదు నాన్న. చూడండి ఒకసారి అయినా ఒకసారి ట్రై చేయండి. దీనికి కొంచెం ఎక్కువ ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఆపేద్దాము, ఓకేనా? చూస్తున్నారు కదా, మనము అడుగంటకుండా జాగ్రత్తగా ఇది చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఎలా తినాలో చూద్దాం రండి. మన క్వినోవా రొయ్యల బిర్యానీ రెడీ. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఎంత టేస్టీగా ఉందో. ఇలా చేసుకోండి, మీ హెల్త్ని కాపాడుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. Thank you for watching. మా ఛానల్లో అంతా హెల్త్ఫుల్ రెసిపీ ఉంటుంది. అల్లా హాఫీజ్.